ఇక తెలంగాణలో పంచాయతీ ఎన్నికలు ముగిశాయి. గ్రామాల్లో కొత్త సర్పంచ్ల ఆధ్వర్యంలో పాలన నడుస్తోంది. అయినా కొన్ని చోట్ల ఇంకా వివాదాలు కొనసాగుతూనే ఉన్నాయి. Siddipet జిల్లా నంగునూరు మండలం తిమ్మాయిపల్లిలో ఎన్నికల వివాదం కొనసాగుతూనే ఉంది. మధుసూదన్ రెడ్డి అనే వ్యక్తిపై దాడి చేసి కుల బహిష్కరణ చేశారు. చెల్లారం వెంకట కృష్ణారెడ్డికి సర్పంచ్ ఎలక్షన్స్ లో మద్దతు ఇవ్వనందుకే దాడి చేసినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. రెడ్డి సంఘం సభ్యులు మధుసూదన్ రెడ్డిని చితకబాదినట్లు బాధిత కుటుంబం ఆరోపిస్తోంది. తెలంగాణలో పంచాయతీ ఎన్నికలు ముగిశాయి. గ్రామాల్లో కొత్త సర్పంచ్ల ఆధ్వర్యంలో పాలన కూడా నడుస్తోంది. అయినా కొన్ని చోట్ల ఇంకా వివాదాలు కొనసాగుతూనే ఉన్నాయి. మరి ముఖ్యంగా Siddipet జిల్లా నంగునూరు మండలం తిమ్మాయిపల్లిలో ఎన్నికల వివాదం కొనసాగుతోంది. మధుసూదన్ రెడ్డి అనే వ్యక్తిపై దాడి చేసి కుల బహిష్కరణ చేశారు. చెల్లారం వెంకటకృష్ణారెడ్డికి సర్పంచ్ ఎన్నికల్లో మద్దతు ఇవ్వనందుకే దాడి చేసినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. రెడ్డి సంఘం సభ్యులు మధుసూదన్ రెడ్డిని చితకబాదినట్లు బాధిత కుటుంబం ఆరోపిస్తోంది.